Doctor Joy P Jones acupuncture భాగాలు లేదా బిందువులు శక్తి కేంద్రాలు అని, మెదడుకు చెందిన ఆక్యుప్రెషర్ శక్తి బిందువులు చెవి భాగంలో కేంద్రీకృతమయ్యాయని తెలిపాడు. సూపర్ బ్రెయిన్ యోగా వలన ఒత్తిడి జరిగి మెదడులోని నాడీ మార్గాలు ఉత్తేజితమవుతాయని తన అధ్యయనం ద్వారా తెలిపారు. సూపర్ బ్రెయిన్ యోగా తర్వాత మెదడు కుడి ఎడమ భాగాలు సమన్వయంతో పనిచేస్తాయని ఎలక్ట్రో ఎన్సెఫాలోగ్రామ్ EEG ద్వారా తేలింది అన్నారు.
నాలుకను పైకెత్తి నోటిలోని మెత్తటి పైభాగమైన అంగిటిని తాకించడం వలన మెదడులోని హైపోథలామస్ క్రియావంతమవుతుంది. మన మెదడులో ఉండే హైపోథలామస్ పిట్యూటరీ గ్రంథిని నియంత్రిస్తుంది. ఈ పిట్యూటరీ గ్రంథి శరీరంలోని ఇతర గ్రంథులన్నింటినీ నియంత్రిస్తుంటుంది.
గుంజీలు తీసిన వెంటనే మెదడులో ఆల్ఫా
అవన్నీ బ్రెయిన్లో స్టోరేజ్ అవుతాయి. ఆ నిల్వ ఉన్నటువంటి సమాచారము పరీక్షల్లో గుర్తుకొచ్చి ఆన్సర్స్ రాస్తాం. సో ఈ ప్రాసెస్ సక్రమంగా జరగాలంటే మన మెదడు అద్భుతంగా పనిచేయాలి, చురుగ్గా ఉండాలి. మన బ్రెయిన్, మన మెదడు ఎంత చురుగ్గా ఉంటే ఈ లెర్నింగ్ ప్రాసెస్ అనేటువంటిది, నేర్చుకోవడం అనేటువంటిది అద్భుతంగా జరుగుతుంది. అయితే ఈ మెదడు చురుకుగా ఉండాలి, జ్ఞాపక శక్తి బాగా పెరగాలి అంటే ఏం చేయాలి? చాలా పద్ధతులు ఉన్నాయి. చాలా పద్ధతుల్లో ఒక అద్భుతమైన యొక్క ప్రక్రియను ఇప్పుడు మనం చూస్తాం. ఇతను మన గుంజీళ్ళకి ఈ పేరు పెట్టిండు, సూపర్ బ్రెయిన్ యోగా. ఇతను ఏమంటాడు? 1 up, 2 up, 3 up, 4 up, 5 up, 6 up, 7 up, 8 up, 9 up, 10 up, 11 up, 12 up, 13 up, 14 up.
Up, 2, up, 3, up, 4, up, 5, up, 6, up, 7, up, 8, up, 9, up, 10, up, 11, up, 12, up, 13, up, 14, up.